గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి సంబంధించి ఈ యొక్క సెప్టెంబర్ 20వ తారీఖు నుండి అక్టోబర్ 3వ తారీఖు వరకు కూడా ఉన్నటువంటి గ్రహ సంచారాల రీత్యా ఎలా ఉండబోతుంది, ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రం చదవాలి, పరహస్తగత ద్రవ్య పునఃప్రాప్త్యర్థం వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన ధనం తిరిగి మళ్ళీ మన దాకా రావాలంటే ఏ మంత్రం చదవాలనేవి వీడియో ఎండింగ్ లో చెప్తా, స్కిప్ చేయకుండా అందరూ కూడా చూడండి. విశేషంగా చూసుకున్నట్టయితే కుంభరాశిలోకి ఈ యొక్క లగ్నాత్ రాహుగ్రహ సంచారం ఉంది. విశేషంగా వీరు గనక నీలి శంకు పూలు లేదా తెల్లటి శంకు పూలతో గనక శనేశ్వరుడికి లేదా శివారాధన చేయడం వలన విశేషంగా వీరికి మంచి సత్ఫలితాన్ని పొందవచ్చు. అంటే ఇలా రాశి వాళ్ళకి కూడా పుష్పాలతో పూజ చేయడం ఉంటుందా అంటే ఆ రాశి యొక్క అధిదేవత ఉంటాడు, అధిదేవతకి ఏ పుష్పంతో పూజ చేస్తే ఆ రకంగా మంచిది. కాబట్టి నీలి శంకు పూలతో పూజ చేయడం విశేషమైన సత్ఫలితాలు. శివారాధన చేసేటప్పుడు వీటితో పాటుగా బిల్వపత్రాలతో కూడా పూజ చేయడం మంచిది. అలాగే ద్వితీయ స్థానం నందు శనిగ్రహ సంచారం చేయడం వలన, శని ఎప్పుడైనా సరే ద్వితీయ స్థానంలో ఉండడం వలన మీ ఫినాన్షియల్ స్టేటస్ ఏదైతే ఉందో అది కాస్త మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉంటాయి, అప్స్ అండ్ డౌన్స్ లో ఉంటాయి. కాబట్టి తెలవనటువంటిది ఏదో తెలవని ఒక బరువు పరువు అంటారు కదా, పరువు కోసం కొత్త కొత్త అప్పులు చేసి మరి మెయింటెనెన్స్లు చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఆ పరంగా జాగ్రత్తగా ఉండాలి, అనవసరమైనటువంటి బొగట్టాకు పోకుండా ఉండడం మంచిది. తృతీయ స్థానము, చతుర్థ, పంచమ స్థానం నందు చూసుకుంటే గురుగ్రహ సంచారము. ఇది ఎవరైనా సరే ప్రేమించి వివాహం చేసుకోవాలనుకునేటువంటి వాళ్ళు, పెద్దల్ని ఒప్పించి చేసుకోవాలనుకునే వాళ్ళకు బాగుంటుంది. అలా కాకుండా వీరు కనుక ఏవైనా సరే ఎవరినైనా సరే ఒప్పించకుండా మా సొంతంగా చేసుకోవాలి అనుకుంటే మటుకు కాస్త రిస్క్ ఫేస్ చేసేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. అలాగే సప్తమ స్థానమునందు శుక్రుడు అలాగే కేతుగ్రహ సంచారం చేయడం వలన భార్యాభర్తలిద్దరికీ ఏవైనా సరే చిన్న చిన్న గొడవలు తారాస్థాయికి చేరే అవకాశం కూడా ఉంది. కేతు యొక్క అధిదేవత చిత్రగుప్తుడు కాబట్టి బ్యాంకింగ్ సెక్టార్స్, ఫినాన్షియల్ సెక్టార్స్ లో ఉన్న వాళ్ళు, క్యాషియర్స్ గా ఉన్న వాళ్ళు, చార్టెడ్ అకౌంటెంట్స్ లో ఉన్న వాళ్ళు, బ్యాంకింగ్ సెక్టార్లో ఉన్న వాళ్ళందరికీ కూడా అద్భుతంగా ఉంటుంది. ఉన్నటువంటి స్థానం చాలా మంచి స్థానంలో కేతుగ్రహ సంచారం జరుగుతోంది కాబట్టి. అలాగే అష్టమ స్థానమునందు చూసుకున్నట్టయితే బుధాదిత్య యోగం ఉంది. పరివర్తన అష్టమ స్థానం. దాంట్లో ముఖ్యంగా ఎవరైనా సరే గవర్నమెంట్ ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళు, సెంట్రల్ స్టేట్ జాబ్స్ ఏవి చేసే వాళ్ళైనా సరే ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది. అలాగే వ్యాపారం ఎవరైతే దిగ్విజయవంతంగా వంశపారంపర్యంగా వచ్చే వ్యాపారాలు కొనసాగిస్తూ ఉన్నారో బ్రాంచీలు పెట్టే అవకాశం కూడా ఉంది. శాఖోపశాఖ అభివృద్ధి సిద్ధ్యర్థం బుధ సంపూర్ణ కృపా కటాక్ష సిద్ధ్యర్థం అంటే బుధుడు మంచి కృపా కటాక్షాలు ఉండి ఎటువంటి వక్రగతిలో లేకుండా స్వక్షేత్రంలో ఉంటే శాఖోపశాఖలుగా ఈ యొక్క మన యొక్క బిజినెస్ అనేది అభివృద్ధి చెందుతుంది. అలాగే వీరికి చూసుకున్నట్టయితే ఈ యొక్క 9వ స్థానమునందు కుజగ్రహ సంచారం చేయడం వలన ఈ యొక్క దూర ప్రాంతాలు ప్రయాణం చేయడం, ఆ మధ్యలో ఏమైనా ఆరోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అనవసరంగా దూర ప్రాంతాలు ప్రయాణం చేయడం కాస్త ఆపుకుంటే మంచిది. ఎవరైతే రైతులు కొత్తగా ఏవైనా సరే భూ సంబంధిత వ్యవహారాల్లో తెలవనటువంటి ఎరువుల్ని వాడడం కానీ, లేకుంటే కొత్తగా ఫలానా వాళ్ళ భూమి కౌలుకు వస్తుందంటే తీసుకోవడం కానీ, దానివల్ల కూడా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అనవసరంగా ఇప్పుడు కొత్త కొత్త ప్రయోగాలు చేయకండి. ఎవరన్నా భూమి అమ్మడం కొనడం లాంటివి కూడా చేయకండి, అది కూడా అంత శ్రేయస్కరం కాదు. అలాగే ఈ ఉన్నటువంటి గ్రహ సంచారాలన్నీ కూడా గోచారరీత్యా చెప్పే విషయంలో మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలంటే కింద ఉన్న నెంబర్కి మీ పేరు, date of birth, time, place WhatsApp చేయండి. పూర్తిగా జాతకం విశ్లేషణగా తెలుసుకోండి. ఇక అన్ని వర్గాల వాళ్ళు, వివాహం కాని వాళ్ళు, సంతానం కాని వాళ్ళు, వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బు తిరిగి రావాలనుకునే వాళ్ళు ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి కూడా మీకు ప్రత్యేకంగా చదవలసినటువంటి మంత్రం ఏమిటి, చేయవలసినటువంటి రెమెడీస్ ఏమిటి అనేటువంటిది ఇప్పటి వరకు అనుకున్నాం కదా. అన్ని వర్గాల వారు కూడా చదవవలసిన మంత్రం, ముఖ్యంగా ఇవాళ రేపు చాలా మందికి ఉన్నటువంటి పెద్ద సమస్య ఏమిటి అంటే రెండండి. ఒకటి వివాహం, సంతానం, వీటితో పాటు పరహస్తగత ద్రవ్య పునఃప్రాప్త్యర్థం, అంటే వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బు మళ్ళా తిరిగి మనకు రావడం. దీనిలో భాగంగా మొట్టమొదలు వివాహం కాలేదు అన్నటువంటి వారి కోసం ఒక మంత్రం. వివాహము సంతానం కావాలి అనుకునే వాళ్ళు ఈ మంత్రాన్ని ఒక 10,000 సార్లు గనక చదివితే ఖచ్చితంగా వాళ్లకు ఉన్నటువంటి ఆ యొక్క ఎటువంటి దోషములున్నా పోయి విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. సాక్షాత్తు ఆ విశ్వేశ్వరుణ్ణి ధ్యానం చేసుకునేటువంటి మంత్రం ఇది. ఇది ఎన్నో రకాలైనటువంటి వెరిఫికేషన్స్ అన్నీ చేసి ఇప్పటి వరకు ఎవరైనా చేశారా కనుక్కొని నేను మీ దాకా తీసుకొచ్చా. ఎందుకు అంటే ఇప్పుడు నేను చెప్పేటువంటివన్నీ చాలా మంది ఇన్ఫర్మేటివ్గా ఉన్నాయి గురువు గారు, చాలా బాగా చెప్తున్నారు అంటున్నారు కాబట్టి నాకు ఇంకా మంచి ఎంకరేజ్మెంట్గా ఉంది కాబట్టి నేను మీ దాకా తెచ్చా. దయచేసి వీడియోని అందరూ కూడా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే ఇంకొంతమందికి షేర్ చేయండి. అయితే ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విశ్వేశ్వరాయ నమః. ఇంతవరకే అండి మంత్రం. మళ్ళొకసారి చెప్తున్నాను, ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విశ్వేశ్వరాయ నమః. ఈ మంత్రము మీరు బయటికి చదివితే బీజాక్షరాలు కాబట్టి ఎవరైనా మెన్సెస్ ప్రాబ్లంలో ఉన్న వాళ్ళు వినకూడదు, కాబట్టి మనసులో చదువుకోవాలి. రోజు ఒక 10 జపమాలలు 10 రోజుల పాటు చేసినా సరిపోతుంది. ఒక 10 జపమాలలు అంటే 1000, 10 రోజులు చేస్తే సరిపోతుంది. అయితే మనసులో గనక తలుచుకుంటూ గనక చేస్తే మీ సంకల్పం ఏమిటి, ఆచమనం చేసి మీ మనసులో ఉన్న కోరిక కోరుకొని భగవంతుడికి ఈ యొక్క మంత్రాన్ని స్మరిస్తూ ఉండాలి. మంత్రం పూర్తయిన తర్వాతకి ఒక గ్లాస్లో నీళ్లు, పక్కన ఒక ప్లేటు, ఈ నీళ్లు తీసుకొని తత్సత్ బ్రహ్మార్పణమస్తు అని పోసేయాలి. ఎవరైతే వివాహం కోసం చూస్తున్నారో వాళ్ళు తాగాలి, వాళ్ళు జపం చేసి. ఒకవేళ భార్యాభర్త ఇద్దరు కూడా పిల్లల కోసం గనక చూస్తూ ఉంటే ఇద్దరు కూడా తీర్థాన్ని చెరిసగం తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల వివాహం కాని వారికి, సంతానం కాని వారికి విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. ఇవే కాకుండా వీడియో ఆఖర్లో చాలా మందికి నేను ఒక మంత్రం చెప్తానండి, ఒకవేళ మీరు ఎవరికైనా డబ్బులు ఇస్తే తిరిగి డబ్బులు రావట్లేదు అన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వీడియో స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి, మీకు ఈ మంత్రం చెప్తాను కదా, అదే ఈ మంత్రం. ఈ మంత్రము సింపుల్ అండి, ఉత్తరం వైపు తిరిగి 3 సార్లు చదివితే చాలు, మీకు మంచి సత్ఫలితాలు పొందవచ్చు. ఆ యొక్క వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బు తిరిగి వస్తుంది. కానీ ఒక నియమం ఏమిటంటే మీరు శుచి శుభ్రతతోని ప్రశాంతంగా ఆసనం వేసుకొని కూర్చొని ఉత్తరం వైపు చూస్తూ కను రెప్ప కొట్టకుండా చదవాలి. కొంచెం కష్టమే, అలవాటు చేసుకుంటే సరిపోతుంది. 3 సార్లు చదివితే చాలు. అలా 41 రోజుల పాటు చదవాలి. ఆ మంత్రం ఏమిటంటే ఓం యక్షగణనాయకం శివసకం ఉత్తర దిగ్భాగే వసికం సర్వ సంపద ప్రదాయకం నమామి మమ సర్వదా ప్రసన్నకరం సిద్ధిం దేహి మే నమమ.
నేను నమమ అన్నా కదా, మీరు నమః అని కూడా అనొచ్చు. ఈ మంత్రాన్ని ఇలా చూస్తూ యక్షగణనాయకం కుబేరం శివసకం ఉత్తర దిగ్భాగే వసికం సర్వ సంపద ప్రదాయకం నమామి మమ సర్వదా ప్రసన్నకరం సిద్ధిం దేహి మే నమమ. ఇప్పుడు నేను కన్ను రెప్ప కొట్టకుండా ఈ మంత్రాన్ని చదివా. అలా చదివి మధ్యలో ఒకసారి ఆపి మళ్ళీ రెండోసారి అలా చదివి మళ్ళీ మూడోసారి అలా చదవండి. వీటితో పాటు నిత్యము కూడా సాయంత్ర సమయంలో పచ్చకర్పూరము, లవంగము, అలాగే దాల్చిన చెక్క, కొంచెమంత ఆవు నెయ్యి వేసి వెలిగించండి. దీని వలన కూడా ఇంట్లో ఎన్నో రకాలైనటువంటి దిష్టితో కూడినటువంటి దోషములున్నా, ఏవైనా సరే దృష్టి దోషములున్నా, ఎవరైనా సరే అమంగళకరమైనటువంటి వారు మన ఇంట సంచరించినా ఆ దోషములన్నీ కూడా పోతాయి. కాబట్టి విశేషంగా ఈ యొక్క రెమెడీ చేయడం వల్ల అందరికీ కూడా మంచి సత్ఫలితాలు పొందవచ్చు, ధనాన్ని కూడా సంపార్జన చేయవచ్చు. వీటితో పాటు ఇంతకు ఇప్పటి వరకు కూడా మనం ఇవన్నీ కూడా గోచార రీత్యా చెబుతున్నటువంటి విషయములు మాత్రమే. ఎవరైనా పూర్తిగా మీ జాతకం కావాలి అనుకుంటే 60 పేజీల్లో నేను మీ జాతకాన్ని అందిస్తాను. దానికి నాకు 3 గంటల సమయం పడుతుంది. మీ పేరు, date of birth, time, place కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేయండి. 2025 రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఈ నెల జాతకం చెప్పించుకున్నటువంటి వారికి జాతకంతో పాటుగా జాతకం చెప్పించుకున్న వారికి జ్వాలాముఖి మాల ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. వీడియో చూసిన వారికి కాదండి, డబ్బులు కట్టిన జాతకం చెప్పించుకున్న వారికి జ్వాలాముఖి మాల ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.